అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశాలలో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం ఈ నల్లని రాళ్లలో. ఎంత చక్కటి అంశం కదా! కవి మనసుకు కళ్ళు ఉంటాయి. మనసుతోనే చూసి ప్రకృతిలోని అందాలని అణువణువును వర్ణించగల సామర్థ్యం ఒక కవి సొంతం. అలాంటి కవికి ఏ అంశం ఇచ్చినా వారి కళల్లోంచి అద్భుతమైన కవితలే జాలువారుతాయి. అలా ఈరోజు మన కవిత అంశాలలో ఈ నల్లని రాళ్లలో అన్న అంశానికి మన నేటి కవిత సమూహ కవులు, కవయిత్రులు వారి వారి అద్భుత కవితలతో, అత్యుత్తమ కవితలతో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమాన్ని ఆద్యంతం అలరిస్తారు. వారి కవితల్ని అత్యుత్తమంగా ఎంపిక చేసిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి కవులను, కవయిత్రులను ఆహ్వానిద్దాం. వారి కవితలను విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం.
నేటి కవిత సమూహ సభ్యులకు గుళ్ళదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం ఈ నల్లని రాళ్లలో అనే అంశానికి డాక్టర్ సీనారాయణ రెడ్డి గారు అన్నట్లు ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను అనే అంశాన్ని ఆయన శిల్పాలకు చెప్తే, అట్టడుగు వర్గాలలో నల్లని రాళ్లలాగట్టు మిగిలిపోయిన కొద్దిమంది వ్యక్తులు ఏ విధంగా ఈరోజు సంఘం చెక్కిన శిల్పాలుగా గొప్ప స్థాయిలో ఎదిగారు అన్న అంశాన్ని తెలియజేసే విధానంలో నేను రాసిన అమరదీపం అనే కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్న శ్రీమతి ప్రతిపాటి రూపలత గారికి నా నమస్సుమాలు. కవిత. కాపు కాస్తుంది గూట్లో దీపం, ఎదిగే జ్ఞాన దీపానికి సడలనీయదు పట్టిన పట్టు, కమురు చుట్టిన చమురు. కసిగా నులిమేస్తాయి కళ్ళ కింద చారలు నుసిని, ఎదిరించి తరిమేస్తాయి పట్టుబట్టి మనసున నిసిని. ఆశను చంపలేవు ఆకలి దప్పుల డప్పులు, మొగ్గగా తుంచలేవు అవమాన తిరస్కారాలు. ఆకుల అక్షతలు రాలుతుంటే బోధిస్తుంది బోధివృక్షం మౌనిలా, పరవశిస్తుంది ప్రకృతి ఆ పరిమళ భావం తనకెలా తట్టలేదని. ప్రాయం ప్రాణదీపానికే, చీకటి తోలే గూట్లో దీపం గుండెన దూరింది మరి, మలిపొద్దెక్కడ వెలిగే ఆ అమరదీపానికి. నమస్తే.
నమస్కారం. ఈరోజు నేటి కవిత సమూహంలో నా కవితను అత్యుత్తమ కవితగా సెలెక్ట్ చేసిన అడ్మిన్స్ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు ప్రశాంతి రేవూరి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నా ఈరోజు అంశము ఆ నల్లని రాళ్లలో. నా కవితా శీర్షిక వినిపించే రాగాలెన్నో. ఎక్కడా వినిపించని రాగాలు, ఎక్కడా వినిపించని తీయని రాగాలు వినిపించేది ఆ నల్లని రాళ్ల నుంచే. ఎక్కడా కనిపించని అందాలన్నీ కనిపించేది ఆ నల్లని రాళ్లలోనే. అజంతా ఎల్లోరా గుహలలో కొలువు తీరిన శిల్పాలన్నీ, అజంతా ఎల్లోరా గుహలలో కొలువు తీరిన శిల్పాలన్నీ అందాల కనువిందుకై రా రమ్మని పిలుచు, అందాల కనువిందుకై రా రమ్మని పిలుచు. నల్లని శిలల మలచబడి యక్షినిగా మోహినిగా ఒళ్ళంతా వంపులు తిరుగు నాగినిగా జగన్మోహినిగా, ఒళ్ళంతా వంపులు తిరుగు నాగినిగా జగన్మోహినిగా. ఆ నల్లరాళ్లే మందిరాలలో మలచబడినవి భక్తిని పెంచే కంచి కామాక్షిగా, మధుర మీనాక్షిగా, కాశీ విశాలాక్షి అమ్మలుగా. నల్లని మనసున్న మానవులు చూడలేరు ఆ అందాలను, నల్లని మనసున్న మానవులు చూడలేరు ఆ అందాలను. పున్నమి వెన్నెల జిలుగుల చూడాలి రామప్ప శిల్పాలను, పున్నమి వెన్నెల జిలుగుల చూడాలి రామప్ప శిల్పాలను. మనకే తెలియని అంతర్నేత్రం చూపాలి ఇట్టి దాగిన అందాలను, చూపాలి ఇట్టి దాగిన అందాలను. వినలేని రాగాలు వినిపించు ఆ నల్లని తీర్చిన అందాల రాళ్ళు, కనలేని దైవాలను కనిపింపచేయు ఆ నల్లని రాళ్ళు. వినలేని రాగాలను వినిపింపచేయు ఆ నల్లని తీర్చిన అందాల రాళ్ళు.
కనలేని దైవాలను కనిపింపచేయు ఈ నల్లని రాళ్ళు. స్థపతులకు చేయాలి జ్యోతలు, శిల్పులకు చేయాలి ప్రజోతలు. స్థపతులకు చేయాలి జ్యోతలు, శిల్పులకు చేయాలి ప్రజోతలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలతో నమస్కారం. ప్రశాంతి రేవూరి.
నమస్తే, నా పేరు కే మంజుల. దృశ్య కవిత గానలహరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అత్యుత్తమ కవితల్లో నా కవిత ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు శ్రీ దాస్యం సేనాపతి సార్ గారికి మరియు శ్రీ దాస్యం లక్ష్మయ్య సార్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనములు. కార్యనిర్వాహకురాలు శ్రీ పత్తిపాటి రూపలత గారికి నా నమస్సులు. అంశం వచ్చేసి ఈ నల్లని రాళ్లలో, శీర్షిక వచ్చేసి మానవాళి మనుగడ. ఈ నల్లని రాయే అమృతం కోసం సముద్రమథనం చేసిన మేరుపర్వతం. ఈ నల్లని రాయే హనుమ విశ్రాంతికి లంకకు వారధై దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి ధర్మాన్ని కాపాడింది. ఈ నల్లని రాయే శ్రీకృష్ణుని చిటికెన వేలుపై ఎత్తిన గోవర్ధన గొడుగు. ఈ నల్లని రాయే కలియుగ వెంకటేశ్వర ద్వాదశి సాలగ్రామాలకు, తపస్సులకు, వన్యప్రాణులకు, నిధుల నిక్షేపాలకు నిలయం. శిలాతోరణాలకు, శిల్పాలకు ఆధారాలు. శిరస్సున టెంకాయ దెబ్బలు భరించెను ఓపిగ్గా. ఈ నల్లని రాయే భారతదేశపు ద్వీపకల్పమునకు ప్రహరీ గోడ, ఉత్తర వరదకు వింధ్య పర్వతాలు అడ్డుకట్ట. ఈ నల్లని రాయే ఫిరంగులకు శత్రురాజులు గమనించ ఎంచుకున్న ఎత్తైన శిఖరాలు, నదులకు మార్గదర్శకాలు, మానవాళికి ఖనిజ సంపదల స్వరంగాల సావాసాల పొదరిల్లు. ధన్యవాదములు.
నేటి కవిత దృశ్య కవిత గానలహరికి నమస్కారములు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అత్యుత్తమ కవితగా ఈ నల్లని రాళ్లలో అంశానికి అమృతఫలం నా శీర్షికను ఎంపిక చేసినటువంటి శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, నిర్వాహకురాలు పత్తిపాటి రూపలత గారికి నమస్సుమాంజులు. అత్యుత్తమ కవితలు చేసినటువంటి కవిమిత్రులందరికీ అభినందనలు తెలుపుతూ నా శీర్షిక అమృత ఫలం. కఠిన శిలనైతేనేం మంచులా కరిగే సున్నిత మనసున్న కరుణాత్మకమై ఉలితాకిన చాలు వంపులు తిరిగే శిల్పాకృతితో దైవత్వాన్ని పొందేలా రూపుదిద్దుకున్న అద్భుత రాతికళ. కొండలై చరిత్ర పుటల్లో గుహలుగా నిర్మాణాలకై ప్రకృతి ఒడిలో సిరులై బండరాళ్ల గుండెలున్న రూపాలే లోతట్టు మృదువుగా వెన్నముద్దలై నల్లని రాళ్లలో దాగి ఉన్న చల్లగా కదిలే మృదుత్వం వెన్న మానవీయత కలిగి వైవిధ్య రూపాల్లో దర్శనమిచ్చి పవిత్రమై అనంతమై గణనీయంగా ఘనతే. దేవాలయ నిర్మాణం రాళ్లతో శిల్పాలై కళాత్మక సృష్టి వైచిత్రి శిల్పి చేతుల్లో సృజనకు పట్టం కట్టే అద్భుత శిల్ప సంపద భక్తిని ముక్తిని ప్రసాదించే అమృతఫలం.
ఖనిజాలుగా విలువైన సంపదనిచ్చే దేశాభివృద్ధికి ఆర్థిక వ్యవస్థలో మూలమై రాముని పాదము రాతిని సోకి నాతిగా మారిన వైనం ఈ కవనానికి కవితా స్ఫూర్తి. ధన్యవాదాలు సార్.
గురువులు, సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గురువులు శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి ప్రత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో ఈ నల్లని రాళ్లలో అనే అంశానికి నా కవితా శీర్షిక జీవమున్నది తెలుసుకో. ఎవరన్నారు ఈ నల్లని రాళ్ళని కొండలని బండలని, గుండెలేని పాషాణాలని, జాలి దయ్యాలేని శిలలని? కాదు కాదు, కానే కాదు. మనసు పెట్టి మాట్లాడితే రాళ్ళు కావవి రతనాలకు రోగిళ్ళు. గలగల పారే జలపాతాలకి అవి పుట్టినిల్లు. ఔషధ తరువులెన్నింటినో పొదుపుకున్న సంజీవిని గిరులు. మాటలు రాని మూగజీవాలకు నెలవులు. కో అంటే ఓ అని బదులిస్తాయి. ఓ శిల్పి హృదయానికి స్పందిస్తాయి. అందమైన శిల్పంగా రూపుమార్చుకుంటాయి. దేవుని రూపాలుగా ప్రాణం పోసుకుంటాయి. అల వైకుంఠవాసుడు ఏడుకొండలు రేడుగా కొలువైయున్నది ఈ నల్లని బండలలోనే. ఎందరెందరో దేవదేవులకు వాకిళ్ళైనవి ఈ నల్లని రాళ్లే. ధన్యవాదాలు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం ఈ నల్లని రాళ్లలో. శీర్షిక రాళ్ల గుండెలు. నల్లశిలలు పాలరాయిలు ఉలికి కట్టుబానిసలు. తిరుగుబాటు ఎరగని సుత్తి మెత్తని మనసులు, సుత్తి మెత్తని మనసులు. చెప్పినట్లు వినే ముద్దొచ్చే బాల్యపు విన్యాసాలు. ముక్కు నోరు చెవులు చేతులు చేతలు ఎరగనివి. శిల్పి ఊహల్లోంచి రాలే నృత్య భంగిమలు. పూజలందుకునే దేవతామూర్తులు. తరతరాలుగా తరగని సాంప్రదాయ సంపదలు. పెలుసు పెడసరం బండలు కావవి. బ్లాస్టింగ్లకు మాత్రమే బయటపడేవి కావు. దేనికి లొంగని గట్టి గుండెలసలే కావు. శిల్పాల సొగసులన్నీ రాళ్లలోనే దాగున్నాయేమో. ఆలయాల గోడలు, పైకప్పులు, చెక్కడపు స్తంభాలు అలాంటి వాటికి పనికిరావు సున్నితపు రాళ్ళు. రాతి గుండెలని వెక్కిరిస్తారు కానీ వాటికున్న సద్గుణాలు మనకెక్కడివి? వాటికున్న సద్గుణాలు మనుషులకెక్కడివి? చెక్కనాలకు లొంగనివి కోటగోడలు, పాలకుల పోకడలకు ప్రతీకలు. కోట గుండెల్లో గుడి ఉంటే నల్లరాతి ప్రతిమలే అందుకుంటాయి మన్ననలు.
రాళ్లే కదా నాటి చరిత్ర శాసనాలు, పాఠాలు, ఇప్పటికీ వెలుగొందుతున్న శిలాఫలకాలు. చెక్కు చెదరని రాతలెక్కువగా నల్లరాళ్లలోనే. నలుపు శరీరాలను నచ్చరు కానీ నల్లరాతి విగ్రహాలకు చేస్తారు సాష్టాంగ ప్రణామం, సాష్టాంగ ప్రమాణం, సాష్టాంగ ప్రణామం. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నేటి కవిత సమూహానికి నమస్కారం. నేను రాసిన ఆ నల్లని రాళ్లలో కవితకు అత్యుత్తమ స్థానం కల్పించిన గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య సార్ గారికి నమస్కారం. అలాగే నిర్వాహకురాలు రూపలత మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అంశం ఆ నల్లని రాళ్లలో. నా శీర్షిక ఏ శిల్పం దాగెనో. ఆ నల్లని రాళ్లలో శిల్పి ఉలి చప్పుళ్లకు రాయి పులకరించి మైమరిచి చక్కటి దేవతామూర్తులు అందమైన శిల్పకళకు జీవపోస్తాయి. నిజంగా ఇలకు దిగివచ్చిన అప్సరసల, నాట్యం చేస్తున్న సుందరీమణుల, ముక్కోటి దేవతలను ఈ నల్లటి రాతితో మలిచిన శిల్పి కళాత్మకత ఎంత అద్భుతమో. అమరశిల్పి జక్కన్న ఇంకా ఎందరో మహామహా శిల్పకళామూర్తులు అందరికీ జోహార్లు. అలనాటి వైభవం నేటికి చెక్కు చెదరకుండా సజీవంగా మలిచిన శిల్ప సముదాయం నేటికి చూడడానికి కనుల పండుగగా ఉంది. ప్రతి రాయి ఓ రాగం పలుకుతూ, ప్రతి శిల్పానికి ఒక గుండె ఉంటూ అలనాటి వైభవం నేటి మన బాలరాముని శిల్పం నల్లరాయిదే. ఆ నల్లని రాళ్లలో దైవత్వం సాక్షాత్కారం చేస్తున్న శిల్పి గొప్పతనం అద్భుతమే కదా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేటి కవిత సభ్యులకు వందనాలు. నా పేరు కనపర్తి లక్ష్మయ్య, హైదరాబాద్. ఈ వారం దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత అజంతా శిల్పము. ఈ కవితను ఉత్తమ కవితగా ఎంపిక చేసిన గురువుగారు దాస్యం లక్ష్మయ్య గారికి, సేనాధిపతి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు నా కవితను వినిపిస్తాను. అజంతా శిల్పమై ఎల్లోర చిత్రమై, అజంతా శిల్పమై ఎల్లోర చిత్రమై, అవనిపై స్వర్గమై అలరించ శిలలే కలల రూపాలై, అవనిపై స్వర్గమై అలరించ శిలలే కలల రూపాలై, ఘనశిల్పి ఉలితాకి వెయ్యేళ్ల చరితతో, ఘనశిల్పి ఉలితాకి వెయ్యేళ్ల చరితతో, వేయి స్తంభాలాయే హనుమకొండలో.
ఘనశిల్పి ఉలితాకి వెయ్యేళ్ల చరితతో 1000 స్తంభాలాయే హనుమకొండలో. చిత్రము కౌశలం శిల్పము నటనము, చిత్రము కౌశలం శిల్పము నటనము, హావభావాలతో అద్భుత నాట్యము, హావభావాలతో అద్భుత నాట్యము, సంగీత స్వరములు వినిపించని రాలు రప్పలే రామప్ప గుడిలో రమణులై, సంగీత స్వరములు వినిపించని రాలు రప్పలే రామప్ప గుడిలో రమణులై. గండశిలలైతేమి గుండెలే స్పృశించే, గండశిలలైతేమి గుండెలే స్పృశించే, జీవమే నర్తించు ఈ నల్లని రాళ్లలో, జీవమే నర్తించు ఈ నల్లని రాళ్లలో. గుడులలో గడులలో ప్రాకారములలో, గుడులలో గడులలో ప్రాకారములలో, గుహలోన చిత్రమై గుడిలోన దేవుడై, గుహలోన చిత్రమై గుడిలోన దేవుడై, కూడలిలో విగ్రహమై చిరస్థాయిగా నిలుచు, కూడలిలో విగ్రహమై చిరస్థాయిగా నిలుచు. ఎనలేని ఘనమైన కట్టడాలలో శిలలేని చోటేది, ఎనలేని ఘనమైన కట్టడాలలో శిలలేని చోటేది, అవనిపై అద్భుతం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత. ఈ నల్లని రాళ్లలో అన్న అంశాన్ని మన నేటి కవిత సమూహంలో ఇచ్చినప్పుడు నా కవిత కూడా అత్యుత్తమ కవితగా ఎంపికవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నా ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం ఈ నల్లని రాళ్లలో. నా కవితా శీర్షిక ఎంత అందము. చూడ్డానికి నల్లని రాళ్లే, కానీ జీవానికి పుట్టినిల్లై చూసే కళ్ళలో అందాన్ని నిక్షిప్తం చేసుకుని జీవితకాలం ఆస్వాదించమని చెప్పకనే చెబుతూ, సంద్రానికి షరతులు ఉన్నాయంటూ అడ్డుకట్టుగా నిలబడి మీకు నేనున్నానంటూ జనులకు ధైర్యాన్ని నూరిపోస్తూ, నల్లని రాళ్లలో నయనానందకరంగా విచ్చుకున్న సుమ సొగసుల సోయగాన్ని కానుక చేస్తూ, ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను అని పాడుకునేలా. నిజంగానే కదండి, నల్లని రాళ్లలో కళ్ళు ఏ కళ్ళు దాగున్నాయో మరి ఆ కళ్ళు ఆ అందాన్ని మన కళ్ళకి అందిస్తున్నాయి. ఈ అద్భుతమైన అంశాన్ని ఇచ్చినందుకు అడ్మిన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేటి కవిత సమూహంలో అంశం ఈ నల్లని రాళ్ళలో. నా కవితా శీర్షిక అందరికీ వందనాలు. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. అదిగో చూడు, ఎదురుగా కనిపించే కృష్ణశిలలు, ఈ నల్లని రాళ్ళలో ఎన్ని కన్నులో నిన్ను నన్ను కళ్ళార్పకుండా చూస్తూ మనోహర రూపానికై నిరీక్షిస్తూ అభయ హస్తాలతో దీవిస్తూ కోరిన వరాలొసగే వేలుపులో వయ్యారాలొలికే రమణీయమూర్తులో, కోరిన వరాలొసగే వేలుపులో వయ్యారాల రమణీమనురో, సాదరంగా ఆహ్వానించే స్వాగత తోరణాలో, ఎప్పటికీ చెక్కు చెదరని జ్ఞాపకాల శిలాఫలకాలో ఎన్నాళ్ళ నుంచి అందులో దాగున్నాయో. కొమ్మల చాటు కలవలరేడులా, రొమ్ముచాటు పసిబాలుల్లా, అగాధ జలనిధిలో ఆణిముత్యములా, కఠిన శిలల్లోన కమనీయ రమణీయ మూర్తులై, కఠిన శిలల్లోన రమణీయ మూర్తులై, కన్నతల్లి కడుపులో గర్భస్థ శిశువులై, స్థపతుల శిల్పుల అమృత హస్తాల్లోని ఉలుల విధాతతో ఊపిరి పోసుకొని అవనిపై ఆనందంగా అవతరించ ఎందరున్నారో ఈ నల్లని రాళ్లలో. వారందరికీ వందనాలు, అభినందన చందనాలు. అందరికీ నమస్కారం.
విన్నారు కదండి, మన నేటి కవిత సమూహ కవులు కవయిత్రులు ఈ నల్లని రాళ్లలో అన్న అంశానికి ఎంత చక్కటి కవితల్ని అందించారు. ఇలాగే ప్రతి వారం ఒక కొత్త అంశాన్ని కవితలుగా మీరు వినాలనుకుంటే నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.